heroin ప్రణతి ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. కన్నడ హీరోయిన్ అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులు బాగా సుపరిచితమైన అమ్మాయి అనే చెప్పొచ్చు. అయితే తెలుగులో పవన్ కళ్యాణ్తో అత్తారింటికి దారేది, ఎన్టీఆర్తో రభస, రీసెంట్గా రామ్ పోతినేనితో హలో గురు ప్రేమ కోసమే అనే చిత్రాలు నటించి మంచి గుర్తింపు దక్కించుకున్నారు. కొన్ని రోజులు ఢీ షోలో జడ్జిగా రాణించారు. ఆమెకి మంచి పేరే వచ్చిందని చెప్పొచ్చు ఢీ షో ద్వారా. అయితే ఇంకా తన పర్సనల్ లైఫ్కి వస్తే సుభాష్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. ప్రణీత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తమ అప్డేట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే నిన్న కొన్ని ఫొటోస్, వీడియోస్ ఆమె సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. అందులో ఆమె బేబీ బంప్తో ఉన్న కొన్ని ఫొటోస్, వీడియోస్ వైరల్గా మారాయనే చెప్పొచ్చు. ఆమె రెండోసారి తల్లి కాబోతున్న విషయం అర్థమవుతుంది. అయితే ఆమె ఫ్రెండ్స్ ఆమెకి సర్ప్రైజ్ బేబీ షవర్ ఫంక్షన్ ఏర్పాటు చేశారట. ఆ ఫొటోస్ని, వీడియోస్ని మీరు చూసేయండి. ఈ ఫొటోస్, వీడియోస్ చూసిన వారంతా కంగ్రాచులేషన్స్ ప్రణీత గారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.